అందరికీ నమస్కారం అండి. ఈరోజు మీ ముందుకు సేల్కి పట్టుకొచ్చిన బండి వచ్చేసి ఇది John Deere five three one zero fifty five H P గల బండి అండి. ఈ బండి మోడల్ వచ్చేసి రెండు వేల పదిహేను మోడలు. రెండు వేల పదిహేను ఎండింగ్లో అయితే షోరూమ్ నుంచి డెలివరీ అవ్వడం జరిగింది. బండి అయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉండడం జరిగిందండి. దీనికి ఎటువంటి రిపేర్ అయితే లేదు. ఓన్లీ డోజర్ వర్కే చేసిందండి బండి. డోజర్ వర్కే ప్లాట్లలో వెంచర్లలో అవి చేయడం జరిగింది. బండి అయితే ఎదరే సీల్ టైర్లు కానీ బ్యాక్ టైర్లు అయితే వేసుకోవాలండి టైర్లు. బండి ఈ డోజర్ సెట్ కూడా మీకు బందోబస్తుగా ఉండటం జరిగింది. రెండు వేల పదిహేను ఎండింగ్లో అయితే షోరూమ్ నుంచి డెలివరీ అవడం జరిగింది. బండి అయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉందండి. ఎవరికైనా కంపల్సరీ కావాలంటే ఓనర్ నెంబర్ నేను టైటిల్ ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి. ఇది ఉన్న లొకేషన్ వచ్చేసి మహబూబాదు, మహబూబాదు తెలంగాణలో అయితే బండి ఉండటం జరిగింది. దీనికి ఉన్న నాలుగు డిస్కులు షోరూమ్ నుంచి వచ్చినాయండి. ఎటువంటి మారు మార్పులు చేర్పులు అయితే జరగలేదు. బండి అయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. నా ఇటు నాలుగు అటు నాలుగు వేడి బిల్లు కూడా ఉండటం జరిగింది మీకు. దీని ధర వచ్చేసి కస్టమర్ నాలుగు లక్షల యాభై వేలు అయితే చెప్తున్నారండి. మీకు కొద్దిపాటి వాళ్ళకైతే సూపర్గా ఉంటుంది బండి. కొద్దిపాటి వాళ్ళకి, చిన్న ఫస్ట్ టైం డ్రైవర్ చేసి కొనుక్కునే వాళ్ళకైతే మీకు నాలుగు లక్షల యాభై వేలు మంచిగా రీజనబుల్గా ఉంటుంది బండి వచ్చేసి. మీకు మంచిగా వర్క్ అయితే పని అయితే నడుస్తుందండి. మీకు గేర్ బాక్స్ని కూడా నేను క్లారిటీగా అనేది చూపిస్తాను. గేర్ బాక్స్ కూడా చాలా చక్కగా ఉంది. ఎటువంటి లీకేజీలు కానీ అవి కానీ ఎటువంటి లీకేజీలు లేవు. ఇది వచ్చేసి డ్యూయల్ క్లచ్ బండి అండి. సింగిల్ క్లచ్గా డ్యూయల్ క్లచ్ బండి, ఫిఫ్టీ ఫైవ్ హెచ్పి బండి. ఇది ఉన్న లొకేషన్ వచ్చేసి మహబూబాదు, మహబూబాద్ తెలంగాణలో. ఇది ఒర్జి ఒరిజినల్ పెయింట్ అండి. ఇది పెయింట్ ఏం పడ్డది అనుకుంటున్నారేమో, ఇది ఒరిజినల్ పెయింట్. బండి ఆ రేంజ్లో ఉందండి క్వాలిటీ అనేది. ఎవరికైనా కంపల్సరీ కావాలనుకుంటే ఓనర్ నెంబర్ చెప్పాను కదా, టైటిల్లో ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి. దీనికైతే ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు. ఎవరికైనా ఫైనల్స్ కావాలన్నా కానీ మీరు మాట్లాడుకుని ఫైనల్స్ అనేది తీపించుకోవచ్చు. ఫైనల్స్ కూడా మంచిగా నాలుగు లక్షలు, మూడు లక్షల యాభై వేలు అట్లా వస్తుంది కస్టమర్ని బట్టి. పేపర్లు అయితే అన్నీ క్లియర్గా ఉన్నాయండి. మీకు ఎవరు కొనుక్కుంటే వాళ్ళకి సీసీ తీస్తా అని చెప్పారు. తెలంగాణలో ఎక్కడైనా సరే, ఆంధ్ర అయినా సరే. పేపర్లు అయితే పెండింగ్లు అయితే లేవు. దీనికి టాపు, బ్లేడు, ప్లవ్ ఉండటం జరిగింది. ఇప్పుడు మీరు లైవ్లో ఎలా చూస్తున్నారో మీరు బండి వచ్చి చూసుకున్నా కానీ అదే విధంగా ఉంటుందండి.